Hi, నమస్తే, welcome to iDream. నేను మీ యాంకర్ ప్రత్యూష. ప్రతి ఒక్కరి లైఫ్లో రిలేషన్షిప్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. కానీ ఆ, అది అమ్మాయి అబ్బాయి మధ్య కావచ్చు, లేదంటే పెళ్ళైన తర్వాత భార్య భర్తల మధ్య కావచ్చు. కానీ ఈ మధ్య కాలంలో ఏంటంటే చిన్న చిన్న గొడవలకి ఆ, విడిపోవడం వరకు, అలాగే చంపుకోవడం వరకు వెళ్తున్నారు. సో ఎందుకు ఇంత ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉండాలంటే ఏం చేయాలి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. వీటి గురించి క్లీన్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో advocate and relationship expert Vusha Shri గారు మనతో ఉన్నారు. సో మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hi ma'am.
Hi Pratyusha.
Ma'am, మనకి ఆ, తెలిసిన విషయం ఏంటంటే అబ్బాయిలకి ఆంటీలు అంటే ఇష్టం అనేది ఎప్పటి నుంచో వింటున్నాం. ఆ, కానీ రీసెంట్ టైమ్స్లో గర్ల్స్కి కూడా అంకుల్స్ పైన చాలా ఇంట్రెస్ట్ పెరిగింది అనేది న్యూస్లో మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటారు? అంటే ఏంటి, అమ్మాయిలు అన్నిట్లో అప్డేట్ అయ్యారంటారా?
నువ్వేమనుకుంటున్నావు?
న్యూస్ చూస్తుంటే అలానే అనిపిస్తుంది నాకైతే, అంటే ఇప్పుడు జరుగుతున్న విషయాలన్నీ వింటుంటే.
So Pratyusha, this is called sugar daddy concept. ఇది రీసెంట్ టైమ్స్లో ఇండియాకి మనం ఇది ఆపాదించుకున్నాం, అంటే బయటకు వస్తుంది.
ఓకే.
బట్ నేను eighteen years back, seventeen years back యూఎస్లోనే చూశాను. మనకి ఇక్కడి నుంచి ఇప్పుడు ఊర్ల నుంచి హైదరాబాద్ వచ్చే అమ్మాయిలు ఇది ట్రెండ్గా మారింది కదా. ఇక్కడ నువ్వు ఇవే వినుంటావు స్టోరీలు, అవునా?
Yes yes.
ఇండియా అనే ఊరు నుంచి అమెరికా వెళ్ళిన అంటే పిచ్చి అమ్మాయిలు అలా కాదు, వీళ్ళు చక్కగా చదువుకుని కాలేజ్లో ఉండే అమ్మాయిలే. యుఎస్లో షుగర్ డాడీస్ అంటారు, అక్కడ లక్షల్లో కదా మనకు కట్టాల్సింది. సో వాళ్ళు కొన్ని రోజులు వాళ్ళతో ఉంటారు, వాళ్ళకి కావాల్సినవి వీళ్ళు ఇస్తారు, వీళ్ళకి కావాల్సినవి వాళ్ళు ఇస్తారు, ఎక్కడ కమిట్మెంట్ ఉండదు. వాళ్ళు వచ్చి వీళ్ళని డిస్టర్బ్ చేయరు, వీళ్ళు వచ్చి వాళ్ళని డిస్టర్బ్ చేయరు. బట్ అవసరాలు తీర్చుకునే ఒక ప్రక్రియని షుగర్ డాడీ అంటారు. ఇది ఆల్రెడీ ఫారెన్లో ఉంది, మనం దాన్ని ఆపాదించుకున్నాం అంతే, ఇంత కొత్తగా ఏం లేదు,
అంతే అంటారా?
అంతే సింపుల్ ఇది.
అంటే ఆ, ఇ- ఇండియాలో కూడా సేమ్ కాన్సెప్టేనా? అంటే జస్ట్ మనీ కోసమే అంటారా, లేదంటే ఇంకా ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
ఏముంటది నువ్వు చెప్పు. ఇప్పుడు నేను రీసెంట్గా ఆల్సో I heard, ఇప్పుడు ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఆంటీలో సింగిల్గా ఉండే విమెను, పిల్లల్ని ఒక్కళ్ళని పెట్టుకొని ఉండే వాళ్ళు ఉంటున్నారు.
ఉమ్,
ఈ యంగ్ అబ్బాయిలు ఏం చేస్తారంటే వాళ్ళకి మేము సపోర్ట్గా ఉంటాము, మేము అన్నీ చూసుకుంటాము అని చెప్తారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి ఎమోషనల్గా ఏదో ఫిజికల్గా కూడా బయటకు వెళ్ళి తిరిగి పనులు చేయడానికి ఒకళ్ళు కావాలి.
ఉమ్,
ఈ యంగ్ వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం, వాళ్ళకి కావాల్సింది వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది అబ్బాయిలు.
ఉమ్,
అలాగే యంగ్గా ఉండే అమ్మాయిలకి సోకులు, మంచి hair, makeup, bags, shoes, ఖర్చులు, అది చూపించుకొని మళ్ళీ వాళ్ళు తిరిగేది వాళ్ళు తిరుగుతారు.
ఉమ్. maintenance maintenance కోసం. ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇదంతా ఎందుకు చూపిస్తారు? నిజంగా అంకుల్తోనే కమిటెడ్గా ఉంటే
హ్మ్.
అంకుల్ ఏమైనా పెళ్లి చేసుకుంటారా? అంకుల్కి ఫ్యామిలీ ఉంటుంది కదా.
ఆ! పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటున్నారు కదా! ఈవెన్ బాయ్స్ కూడా. అంటే మనము రీసెంట్గా ఒక న్యూస్ కూడా వచ్చింది. ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అబ్బాయి ఫిఫ్టీ ప్లస్ ఆంటీ కూడా అందరూ తెలిసి అవ్వ అంటారేమో, ఆమెను పెళ్లి చేసుకున్నాడు కదా.
ఎందుకు చేసుకొని ఉంటాడంట? ప్రేమించా?
మేబీ ఆస్తి బాగుందేమో.
డెఫినెట్లీ. ఆడు ఏం పని చేయకుండా సోమరిపోతే ఎదవలు ఇట్లాంటివి చేస్తారు.
హ్మ్.
హ్యాపీగా తిని సోది చెప్పుకొని తిరిగే ఆ twenty five twenty four twenty six years అబ్బాయిలకి ఏముంటుందమ్మా?
హ్మ్. హ్మ్.
ఆంటీని ఏదో కాస్త కబుర్లు చెప్పి కొంతసేపు కవ్వించి వాడు శుభ్రంగా సుఖం సంతోషం ఇంకొక అమ్మాయిలతో చేసేది చేస్తాడు.
హ్మ్.
ఆవిడతో కమిటెడ్గా లవ్లో ఉన్నాడు అనుకున్నా, ఏం ఉండవు.
హ్మ్. ఇలాంటి జరగకుండా ఏమైనా యాక్ట్స్ ఏమైనా ఉన్నాయా?
See, nobody can restrain your freedom to do whatever you want.
హ్మ్.
And age is definitely not law పరంగా మనకి ఏజ్ రిస్ట్రిక్షన్స్ ఏం లేవు. ఇంకా చెప్పాలి అంటే పాతకాలంలో డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళ వాళ్ళకి పదహారేళ్ల పిల్లల్ని ఇచ్చి పెళ్ళిళ్ళు చేసిన కల్చర్లో కూడా ఉన్నాం మనం.
హ్మ్.
చెప్పాలంటే ఆ సొసైటీ కల్చర్ అని చెప్పాను కానీ ఆ సొసైటీలోంచి వచ్చాం.
హ్మ్. హ్మ్.
కన్యాశుల్కాలని జరిగేది. టంగుటూరి వీరేశలింగం పంతులు గారు దాన్ని రిఫార్మ్ చేయక ముందు డబ్బులు
యెస్. యెస్. అవునవును. హ్మ్. అవును. హస్బెండ్ చనిపోతే అమ్మాయిని కూడా చంపేయాలి అనే ఒక
అది అది వేరు.
ఓకే.
ఆ దాని తర్వాత ఏంటంటే చిన్న పిల్లలు, డబ్బులు లేని పిల్లల్ని ముసలి వాళ్ళు కన్యాశుల్కం అంటే వరకట్నం రాకముందు కన్యాశుల్కం ఉండేది.
హ్మ్. హ్మ్.
అమ్మాయిలకి డబ్బులు ఇచ్చి అమ్మాయిల ఇంటి తల్లిదండ్రుల్ని మెప్పించి భారీగా తీసుకెళ్లేవాడు భర్త. దాన్ని కన్యాశుల్కం అంటారు.
హ్మ్.
అమ్మాయిని డబ్బులు ఇచ్చి కొనుక్కోవడం.
హ్మ్.
సో దాన్ని రిఫార్మ్ చేద్దామని ఉత్సుకతతో మనం వరకట్నాలకు వచ్చాం. ఇప్పుడు అది వరకట్న వేధింపులు, డొమెస్టిక్ వైలెన్స్లో అయిపోయింది.
హ్మ్.
సో కన్యాశుల్కంలో ఏంటంటే డబ్బులున్న అబ్బాయి ఎయిటీ ఇయర్స్ ఉన్న నైంటీ ఇయర్స్ ఉన్నోడు కూడా పదహారేళ్ల పిల్లనిచ్చి పెళ్లి చేసేవాళ్ళు,
హ్మ్.
పెళ్ళే చేసేవాళ్ళు. ఇప్పట్లాగా ఉంచుకోవడము తిరగడము అట్లా ఏం కాదు. సో అది తప్ప రైటా అనేది పక్కన పెడితే మన కల్చర్లో అది ఉంది. ఎందుకంటే ఒక మగాడు ఒక ఏజ్ తర్వాత భార్య చనిపోయినా పిల్లలు తనకంటూ ఒక తోడు కావాలనుకోవడంలో తప్పు లేదు. అండ్ అది చిన్న పిల్లలు, అది that was చూడటానికి వినటానికి చెప్పుకోవడానికి ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి మనం ఒక మోడర్న్ సొసైటీలో దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. కానీ it was there in our culture.
హ్మ్. Okay. ఇప్పుడు ఇప్- ఇప్పుడు ఇవి జరుగుతున్నాయి కదా, అంటే అబ్బాయిలు ఆంటీలు ఇష్టపడ్డం, అమ్మాయిలు అంకుల్స్ ఇష్టపడ్డం, ఇది స్టాప్ అవ్వాలంటే అవుతుందా అవదా?
పెరుగుతుంది, ఇది పెరుగుతుంది.
పెరుగుతుందా ఇంకా? ఎందుకు?
సొసైటీ ఎప్పుడైనా అమ్మా, when there is a need there is a supply.
హ్మ్.
ఎక్కడైతే అవసరం ఉంటుందో సప్లై కూడా అట్లనే ఉంటుంది. డివోర్సులు తీసుకొని పిల్లల్ని ఒక ఏజ్ తర్వాత పెంచి తోడు కోసం వెతికే అంకుల్స్ డబ్బులు ఉన్నోళ్ళు ఎక్కువ మంది ఉంటున్నారు.
హ్మ్.
పల్లెటూరనే చెప్పను, సిటీలో ఉండి కూడా ధనార్జన చేయలేక, లేకపోతే చేసే సాహసం లేక, లేకపోతే చెయ్యాల్సిన అవసరం లేక సత్తా ఉన్న దాన్ని వాడుకోక అమ్మాయిలు అందంగా ఉండేవాళ్ళు టీనేజ్ నుంచి మొదలవుతున్నారు.
హ్మ్.
వాళ్ళు చక్కగా సొగసు చూడ తరమా అన్నట్టు నీట్గా రెడీ అయితే uncles are ready to invest in them.
And ఇంకొకటి ఏంటంటే రీసెంట్గా నేను ఒక న్యూస్ చేసి చూసాను. ఏంటంటే ఒక సెవెంటీ ప్లస్ అంకుల్ ఆయన ఒక అమ్మాయి ఆన్లైన్లో పరిచయం అయింది. సో చాటింగ్, వీడియో కాల్స్ అలా మాట్లాడుకునే వాళ్ళంట. సో సడన్గా అంటే నాకు ఇలా ప్రాబ్లం ఉంది, నాకు ఇంత డబ్బులు కావాలి అని అకౌంట్ నెంబర్ పంపించడం, ఒక అప్ టు ఫైవ్ ల్యాక్స్ వరకు ఆ అమ్మాయి కొట్టేసింది అని తర్వాత ఆయన రియలైజ్ అయ్యాడు. సో ఇలాగా చాలా మంది ప్రాబ్లమ్స్ ఫేస్
ఎందుకు రియలైజ్ అవ్వటం తెలీదా? సి, నేను ఇది అంకుల్ అమాయకత్వం అనుకోబాక, నేను మళ్ళీ చెప్తున్నా, I'm a lawyer also, forgetting the fact.
అంటే ఇంతమంది ఫేస్ చేస్తున్నారు కదా. um. Um.
ఒక అందమైన అమ్మాయి ఆశ చూపించి కోరిక క్రియేట్ చేసి నిన్ను డబ్బులు అడిగితే ఇచ్చావు, నీ స్వార్థం కోసం ఇచ్చావు, నీకు తెలీదా?
ఉమ్.
చీటింగ్ అని ఎట్లా అంటావు? ఇష్టపడి ఇచ్చావు, ఇష్టపూర్వకంగా ఇచ్చావు, అమ్మ ఏదో ఇస్తుందని ఇచ్చావు, ఏమి ఇవ్వకుండా ఇవ్వలా. సో నా దగ్గరకు నేను చీటింగ్ అయిపోయానని మాట్లాడకండి.
ఉమ్.
డెబ్బై ఏళ్ళోడికి ఏముంటది నిన్ను చూసి ఇష్టపడడానికి?
ఉమ్.
డబ్బే.
ఉమ్.
నువ్వు డబ్బు ఇవ్వు, అమ్మాయి ఇవ్వాల్సింది ఇస్తుంది.
ఉమ్.
అమ్మాయి ఇవ్వాల్సింది అమ్మాయి నేను ఇవ్వాలి అని అనుకోకుండా ఓన్లీ నీ దగ్గర డబ్బులు తీసుకోవాలని అనుకుంది కాబట్టి డబ్బులు తీసుకొని వదిలేసింది, ఇవ్వలేదు. దానికి నువ్వు ఏడవాల్సిన అవసరం లేదు.
ఉమ్.
బుద్ధితో ముందే ఆలోచించి ఇచ్చిన తర్వాత డబ్బులు ఇవ్వాలి. అది నీ ఇన్కెపాసిటీ అంట పచ్చిగా చెప్పాలి.
ఓకే.
ఇందులో చీటింగ్ ఏముంది?
ఓకే. అంటే వినడానికి చాలా కష్టంగానే ఉంది. కానీ రియాలిటీ అది.
ఫ్యాక్ట్ అది, ఫ్యాక్ట్ అది.
హ్మ్.
ఆ అమ్మాయి ఏదో ఆశ చూపించింది, డబ్బులు ఇస్తే ఇస్తానంది, ఆశకి పడిపోయి కోరిక కోసం కామం కోసం ఇచ్చావు.
హ్మ్.
చీటింగ్ ఎట్లా అవుతుంది?
హ్మ్. అంటే ఇలా చేయడాని అంటే అమ్మాయిలకి సరే పేరెంటింగ్ వల్ల ప్రాబ్లమ్ కూడా ఉండిందంటారా?
చేస్తారబ్బా, చేస్తారు. బయట సొసైటీ మన ఇండియన్స్ చీటింగ్ని పిహెచ్డి చేస్తారు. ఎన్ని రకాలుగా అసలు అవతల అమ్మాయి అమ్మాయి కూడా కాకుండా అబ్బాయిలు కూడా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇది రియాలిటీ. సైబర్ క్రైమ్స్ అన్నీ ఇవే జరుగుతున్నాయి.
హ్మ్.
సో ఆ మోసం ఉచ్చులో పడకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోవాల్సిన బాధ్యత మీది.
హ్మ్.
కోరిక ప్రేమ కామంలో పడినప్పుడు కనిపించదు, వినిపించదు, అనిపించదు.
హ్మ్.
సో అప్పుడు మోసం జరగచ్చు. నిజాయితీగా ఉండే అమ్మాయి అయితే మీకు మంచి జరగచ్చు.
ఓకే. అంటే అమ్మాయిలు కానీ, అబ్బాయిలు కానీ ఇలా అవ్వడానికి వాళ్ళ పేరెంట్స్ ఆహ్, ఏమైనా స్టాండ్ తీసుకోపో పోవడం వల్ల కూడా అంటారా?
పేరెంట్స్ కొంతవరకే పెంచుతారు ప్రత్యూష.
హ్మ్.
ఇప్పుడు నన్ను మా పేరెంట్స్ కొంత ఏజ్ వరకే పెంచారు.
హ్మ్.
ఆ తర్వాత ఎలా ఉండాలి, లైఫ్ని ఎలా బతకాలనేది నీ చేతుల్లో ఉంటుంది. ప్రతిదానికి పేరెంట్స్ని మనం బ్లేమ్ చేయడానికి లేదు.
హ్మ్.
మంచి పేరెంట్స్ కడుపులో కూడా పండిత పుత్ర పరమసుంటః అంటారు. అప్రాచ్యపు పిల్లలు కూడా పుట్టచ్చు.
హ్మ్.
పాపం వాళ్ళు మంచిగా చెప్తారు.
అంటే ఇప్పుడు సొసైటీ వల్ల ఇన్‌ఫ్లూయెన్స్ అయి అయ్యుంటారు మేబీ.
కర్మం, వాడి బీజాలు, సంచిత క్రియామయ ఆగమయ ప్రారబ్ధ కర్మలు, వాడి బుద్ధి, వాడి లోపల నుంచి వాడి డిఎన్ఏ, వాళ్ళ తల్లిదండ్రులు ఇటేడు తరాలు అటేడు తరాలు రకరకాల డేటాబేస్ యాప్లు ఉంటాయి. అది ఎప్పుడు ఏది యాక్టివేట్ అవుతుంది అనేది వాడికి వాడి చేతుల్లో కూడా ఉండదు.
ఓకే. అంటే ఆహ్, ఇది ఇప్పుడు మీ
దీనికి సొల్యూషన్ ఏంటని అడుగుతున్నావు అంతేనా?
యెస్. హ్మ్.
ఒకటమ్మా, ఏజ్ పెరిగిన తర్వాత తక్కువ ఏజ్ వాళ్ళు మీ మీద ప్రేమ ఇష్టంతో మాత్రమే మీ దగ్గరకు అనుకో వస్తున్నారు అనుకోవడం మిథ్య. వందలో ఒకటి రెండు పర్సెంట్ ఉంటారు, కంప్లీట్గా ఉండరని చెప్పను. ఒక్కొక్కసారి ఫైవ్ పర్సెంట్ కూడా ఉంటారు. Depending on me ability and మీ అదృష్టాన్ని బట్టి ఉంటుంది. ఏజ్గా ఉండే అమ్మాయిల అబ్బాయిలకి చెప్పాను నేను, ఫార్టీ ప్లస్ కానీ ఫిఫ్టీ ప్లస్ కానీ ఆల్రెడీ ఒక స్టేజ్కి వచ్చి తోడు కోసం వెతికే వాళ్ళని ఎర్రేయడానికి teenagers twenty twenty five age people రెడీగా ఉన్నారు. వాళ్ళు పని పాట లేక సోమరితనంతో మీ దగ్గరకు వచ్చి ప్రేమ అనే ఒక ముసుగు కప్పి, ఇష్టం అనే ఒక పేరు పెట్టి, కామం అనే ఒక ట్యాగ్ ఇచ్చి మిమ్మల్ని సుఖపెట్టచ్చుగాక. ఇదే వ్యక్తులు రేపొద్దున మిమ్మల్ని మోసం చేయొచ్చు, మిమ్మల్ని చంపేయచ్చు, మిమ్మల్ని ఇబ్బంది క్రియేట్ చేయొచ్చు, మీ మీద రేప్ కేసులు పెట్టచ్చు. నేనే రీసెంట్గా ఒక ఒక కేసు చేశాను నేను. సో ఏ రకంగా అయినా సరే వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఆస్కారాలు ఎక్కువ ఉంటాయి, కానీ ప్రేమ అనే ముసుగులో పడకండి.
ఓకే, ఇప్పుడు మీ దగ్గరికి చాలా మంది వచ్చి ఉంటారు కదా, సో ఇలాంటిది ఎప్పుడైనా మీరు విన్నారా?
అయ్యో నేను నేను అలా డే టు డే చేసే అయ్యో అంటే నాకే పర్సనల్ గా there was a guy, నా age I'm like forty one, twenty five years అనమాట, వచ్చేసి ఉంటాడంట ఇక్కడ.
మీతోనే డైరెక్ట్
అతనే ఉంటాడంట, కానీ డబ్బులు ఇవ్వడంట, ఏం చేయడంట, నేను చూసుకోవాలంట. అసలు నాతో ఇంత ధైర్యం, నాతో నేను సొసైటీలో ఎంత ఉన్నాను, మీడియాలో ఎంత ఉన్నాను, అసలు బేస్లెస్ అమ్మ వీళ్ళందరూ.
డైరెక్ట్ గా మీతోనే ఇలా
అసలు వాళ్ళు ఏం చేస్తారు, ఎందుకు పుడతారు, వాళ్ళు వాళ్ళు ఏం, I have no idea. ఎంత సర్లే నేను కూడా విన్నా, నాకు ఒక ఎక్స్పీరియన్స్ ఉన్నా సరే చెప్పను, ఏం చెప్తా మొత్తం విన్నా నేను. విన్న తర్వాత చెప్పా, నేనంటే ఏమనుకుంటున్నావు అసలు,
మీ గురించి తెలిసే అన్నాడా?
అసలు తెలియ అదే కదా సి అదే నాకు అర్థం కాని విషయం ఏంటంటే, వీళ్ళు ఫ్రీగా ఉండటానికి, తినటానికి, వాళ్ళ పబ్బం గడపడానికి, కొన్ని రోజులకి ఇట్లాగా ఆడుకోవడానికి ఎతుకుతా ఉంటారు వీళ్ళు. వీళ్ళు పని పాట చేయరు, ధనార్జన ఉండదు, ఒకళ్ళ మీద పడి తినటానికి చేసే ప్రయత్నాలు.
Thank you so much ma'am, చాలా చక్కగా చెప్పారు. సో మీకు కూడా మీ జీవితంలో ఇలాంటి రిలేషన్షిప్ వల్ల బాధపడుతుంటే, లేదు సజెషన్స్ కావాలి, మా ఇంకా మేము మా రిలేషన్షిప్ స్ట్రాంగ్గా చేసుకోవాలి అనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అయితే మీరు మేడంతో మాట్లాడచ్చు. మేడం మీకు అన్ని సజెషన్స్ ఇస్తారు. So thank you so much for watching. Thank you ma'am.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.